గత ఆర్థిక సంవత్సరానికి గాను ఆదాయపు పన్ను రిటర్నులను దాఖలు చేయడానికి జూలై ముప్పై ఒకటితో గడువు ముగియనుందని ఆదాయపు పన్ను శాఖ అదనపు కమిషనర్ పి సుమిత ఉద్యోగులకు సూచించారు. హైదరాబాద్ న్యూల్యాండ్ కార్పొరేట్ కార్యాలయంలో ఉద్యోగులతో సమావేశమైన ఆదాయ పన్ను శాఖ అధికారులు కొత్తగా అమలులోకి వచ్చిన ఆదాయ పన్ను విధానం, పాత విధానాలపై అవగాహన కల్పించారు. నెలాఖరులోపు IT file చేయాలని, అదేవిధంగా తప్పుడు వివరాలతో రిటర్న్లు వేయరాదని సూచించారు. నాలుగైదు రోజులు IT రిటర్న్లపై అవగాహన కల్పిస్తున్నట్లు ఆమె తెలిపారు. వాస్తవ వివరాలను రిటర్న్లో పొందుపరచాలని స్పష్టం చేశారు. తప్పుడు సమాచారం ఇచ్చినట్లు శాఖాపరంగా గుర్తిస్తే కఠిన చర్యలు ఉంటాయని వెల్లడించారు. టీడీఎస్ రిడక్షన్కు సంబంధించి ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలి, ఏ ఏ పద్దుల కింద రాయితీ లభిస్తుంది తదితర అంశాలపై అవగాహన కల్పించారు.
Personal income tax return filing కి July thirty first last date కాబట్టి వీళ్ళందరికీ ఒక అవగాహన లాగా, అవేర్నెస్ క్యాంపెయిన్ లాగా మేము కండక్ట్ చేసాం. అందులో ఏంటంటే వీళ్ళు ఎలాంటి డిడక్షన్స్ క్లెయిమ్ చేయొచ్చు, ఎలాంటివి చేయకూడదు, ఎలాంటి తప్పుడు డిడక్షన్స్ ఎస్పెషలీ చేయకూడదు, ఆ తర్వాత వాళ్ళు ఎలాగ new tax regime, old tax regime అర్థం చేసుకోవచ్చు అన్నది ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నాం. చాలా అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. రోజు జూలై థర్టీ ఫస్ట్ వరకు మాకు టార్గెట్స్ ఇచ్చారు, వేర్ అందరినీ ఎంత మాక్సిమం కవర్ చేయగలిగితే అంత చేయాలి.